నమస్తే, welcome to AV news. Hanumakonda జిల్లా రెండోసారి గ్రంథాలయ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన అజీజ్ ఖాన్. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా Hanumakonda MLA Nayini Rajender Reddy, Wardhannapet MLA Nagaraju, MLC Basavaraju Saraiah, Errabelli Swarna, Sambaiah, Ramakrishna, Rahimunnisa భారీ సంఖ్యలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, నాయిని రాజేందర్ రెడ్డి, వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజుకి ఎంతో రుణపడి ఉంటానని, నన్ను ప్రోత్సాహంతో ఇంత ముందుకు నడిపించిన వారి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కబడ్డీ యూనియన్ల సభ్యులు, కార్పొరేటర్లు, మహిళా సంఘాల ప్రతినిధులు, మైనార్టీ నాయకులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
కావాలి. వారి వాస్తవానికి స్టేట్ చైర్మన్ అడిగిన నేను, అక్కడ ఎమ్మెల్యేలు ఆశించి రాని వాళ్ళు, ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు, ఇంకా చాలా వాళ్ళు ఉండటం వల్ల రాలేకపోతే నేను రిక్వెస్ట్ చేసి ఇప్పుడు ఈ లైబ్రరీ ఉండనియండి, ఇప్పుడు అవసరం మనకు, తర్వాత తర్వాత మనం భవిష్యత్తులో ఆలోచిద్దాం అని చెప్పి మేము రిక్వెస్ట్ చేసి నాగరాజు అన్న కానీ ఇంకా మిగతా వాళ్ళందరూ కానీ రిక్వెస్ట్ చేసి వారిని ఇక్కడ కూర్చోబెట్టడం జరిగింది. అంటే దాంట్లో మాకు వ్యూహం ఉంటుంది కదా, అధికారంలో రాకపోతే.
మిగతా శాసనసభ్యులు కూడా అందరూ కూడా అజీజ్ ఖాన్ పేరును ప్రతిపాదించగానే వరంగల్కు మళ్ళీ అజీజ్ ఖాన్ని నియమించుకోవడం, దాంట్లో ప్రముఖ పాత్ర వహించిన పశ్చిమ శాసనసభ్యులు నాయనన్నకు.
2017లో అక్టోబర్ 18 ఛార్జ్ తీసుకున్నప్పుడు దాదాపు అప్పటికి ఇప్పటికీ నేను 6 సంవత్సరాల 3 నెలలు చైర్మన్గా ఉన్నప్పుడు దాదాపు ఒక 84 లక్షలతోని వెనుక ఆడిటోరియం ప్లస్ ఉమెన్స్కు రీడింగ్ ఏసీ రూమ్ను కన్స్ట్రక్షన్ శాంక్షన్ చేసి స్టార్ట్ చేయడం, అది కొంత ఇంకొక 14 లక్షల పని ఉన్నది, అది కూడా అతి త్వరలో పూర్తి చేస్తామని చెప్పి నేను మనవి చేస్తున్నా. అలాగే దాదాపు ఈ జిల్లాలో, హనుమకొండ జిల్లాలో దాదాపు 16 లైబ్రరీస్, డీసీఎల్తో పాటు చిల్డ్రన్స్ లైబ్రరీతో పాటు అలాగే శాఖ గ్రంథాలయాలు, తర్వాత విలేజ్ గ్రంథాలయాలు మొత్తం కలిపి ఒక 16 గ్రంథాలయాలు ఉన్నాయి. అంతకుముందు బీడీసీస్ ఉండే, బీడీసీస్ అంటే బుక్ డిపాజిట్ సెంటర్స్, తెలుగులో ఏమంటారమ్మా, పుస్తక నిక్షిప్త కేంద్రాలు అవి ఉండే. దానివల్ల కొన్ని అవరోధాలు వస్తున్నాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు దాన్ని బ్యాన్ చేయడం జరిగింది. ఎందుకంటే అది ప్రైవేట్ ఆర్గనైజేషన్, దానికి గవర్నమెంట్ ఆర్డర్స్ ఏ ఉండే, చైర్మన్ జ్యూరిడిక్షన్లో అయినటువంటి అపార్ట్మెంట్ దానికి కోర్టుకు వెళ్ళడం జరిగింది, దానివల్ల అది ఆపడం జరిగింది. ఇకపోతే ఇక్కడ.